Welcome to J P News.
తిరుపతి జిల్లా Venkatagiri నియోజకవర్గ వైస్సార్సీపీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి సూచనల మేరకు ఆదివారం డక్కిలి మండలం మోపూరులో వైస్సార్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి వైసీపీ డక్కిలి మండల అధ్యక్షులు చింతల శ్రీనివాసుల రెడ్డి అధ్యక్షతన వైస్సార్సీపీ శ్రేణులు, కార్యకర్తలకు అండగా నిలిచేందుకు జగనన్న ప్రారంభించిన డిజిటల్ బుక్ పోస్టర్ను ఆవిష్కరి ఈ సందర్భంగా చింతల శ్రీనివాసుల రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి పాలన ఎలా ఉందో ప్రజలకు తెలుసని, వైస్సార్సీపీ శ్రేణులను ఇబ్బంది పెట్టి వారికి భవిష్యత్తులో ఇబ్బందులు తప్పవని వైస్సార్సీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి హెచ్చరించారని, అందులో భాగంగానే ఆయన కార్యకర్తల కోసం డిజిటల్ బుక్ యాప్ను లాంచ్ చేశారని తెలియజేశారు. ఈ సందర్భంగా వైస్సార్సీపీ శ్రేణుల కోసం ప్రవేశపెట్టిన డిజిటల్ బుక్ గురించి వివరించేందుకు డక్కిలి మండలంలో సమావేశం ఏర్పాటు చేసి డిజిటల్ బుక్ పోస్టర్ను ఆవిష్కరించారు. కార్యకర్తల కోసం డిజిటల్ బుక్ జగన్ లాంచ్ చేశారని, బాధితులు తమకు జరిగిన అన్యాయాన్ని అందులో పొందుపరచాలని కోరారు. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ఈ ఫిర్యాదులన్నిటిపై ఖచ్చితంగా విచారణ ఉంటుందని తెలిపారు. వైసీపీ శ్రేణులపై కక్షపూరితంగా వ్యవహరించిన వారిపై చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ సీనియర్ నాయకులు, యువ నాయకులు, కార్యకర్తలు, పార్టీ అభిమానులు భారీగా పాల్గొన్నారు.
ప్రీతమ మాజీ ముఖ్యమంత్రి వైస్సార్సీపీ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి మన పార్టీ కార్యకర్తలు, నాయకులు పడుతున్న కూటమి ప్రభుత్వాన్ని వేధిస్తున్న కూటమి ప్రభుత్వం కార్యకర్తల్ని, నాయకుల్ని వేధిస్తున్న చూసి ఒక డిజిటల్ బుక్ అనేది ఆవిష్కరించారు. ఈ డిజిటల్ బుక్లో మన సమస్యలు, మనం ఏమన్నా మనల్ని ఏమన్నా కూటమి ప్రభుత్వం కానీ నాయకులు కానీ ఎవరన్నా మనల్ని వేధిస్తున్నా, అదేవిధంగా అధికారులు, ముఖ్యంగా పోలీస్ అధికారులు లేనిపోని కేసులు పెట్టి లేనిపోని సమస్యలు సృష్టించి ఇట్లా మన నాయకుల్ని రాష్ట్రమంతా వేధిస్తూ ఉండి ఈ విధంగా ఉన్నందువల్ల మన ప్రీతమ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ డిజిటల్ బుక్ అనేది ఒకటి ఆవిష్కరించారు. అట్లాగే మన ప్రీతమ నేత నేదురుమల్లి రాంకుమార్ రెడ్డి మొన్నే కాన్స్టిట్యూషన్ ఈ మధ్య కాన్స్టిట్యూషన్ స్థాయిలో నేదురుమల్లి బంగ్లాలో డిజిటల్ బుక్ ఆవిష్కరించారు. అట్లాగే మనం మన మండల స్థాయిలో ఈ డిజిటల్ బుక్ అనేది మనం ఆవిష్కరిస్తూ ఈరోజు ఈ సమావేశానికి అందరం హాజరుపడటం జరిగింది. అట్లాగే మన నాయకులు ఏదన్నా మనల్ని ఎవరన్నా వేధిస్తున్నా, ఏ అధికారైనా హరాస్మెంట్ చేస్తున్నా ఈ డిజిటల్ బుక్లో ఆధారాలతో సహా ఫోటోలతో సహా మనకి ఏ సమస్య ఉన్నా ఈ డిజిటల్ బుక్లో మనం క్యూఆర్ కోడ్ స్కాన్ చేసుకొని మనకి స్కాన్ చేసుకొని మన సమస్య ఏదైనా ఉంటే చెప్తే ఇది సెంట్రల్ ఆఫీసులో రికార్డ్ అయి ఉంటుంది. మన మన ప్రభుత్వం రెండు వేల ఇరవై తొమ్మిదిలో వచ్చిన తర్వాత ప్రతి సమస్యని పిన్ టు పిన్ చూసి ఏ సమస్య ఎవరి వల్ల చేశారు, ఏ నాయకుడు వేధించాడు, ఏ అధికారి వేధించాడు, పిన్ టు పిన్ దానికి పర్యవసనంగా వాళ్ళని అధికారికంగా శిక్షించే శిక్షించబడుతుంది. ఎక్కడ ఉన్నా, ఏ స్థాయిలో ఉన్నా వాళ్ళని మనకు శిక్షించబడేది ఉంది. అందుకని నాయకులు అందరం ఎవరికైనా ఏదైనా సమస్య జరిగినప్పుడు వెంబడి ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసుకొని వాళ్ళని ఆ సమస్యని అప్లోడ్ చేస్తే ఈ డిజిటల్ బుక్లో భద్రపరిచి ఉంటుంది. అందరికీ ఇది ఈరోజు మన డక్కిలి మండలంలో ఇది ఆవిష్కరిస్తా ఉన్నాం. వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు, అట్లాగే మా నియోజకవర్గ సమన్వయకర్త మా ప్రీతమ నేత నేదురుమల్లి రాంకుమార్ రెడ్డి ఆదేశాల మేరకు ఈరోజు డక్కిలి మండలంలో digital Q R code digital book Q R code ఆవిష్కరించడం జరిగింది. ఈ యాప్ యొక్క ముఖ్య ఉద్దేశం వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు, నాయకులకు, అధికారులు అధి అధికారులు కూటమి నాయకులు ఎవరన్నా కూటమి నాయకులు ఏదైనా వేధిస్తున్నా ఆ డీటెయిల్స్ ఈ యాప్లో భద్రపరిచి రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రాగానే ప్రతిదీ డేటా దీంట్లో భద్రపరిచి ఉన్న దాన్ని అంతా తీసి వాళ్ళకి న్యాయపరంగా శిక్ష పడే విధంగా చేయటానికి ఈ ఈ యాప్ యొక్క ముద్ద ముఖ్య ముఖ్య ఉద్దేశము. అట్లాగే ఈరోజు డక్కిలి మండలం నాయకులందరం సమావేశం జరిగి ఈ యాప్ ఆవిష్కరించడం, డిజిటల్ క్యూఆర్ కోడ్ని ఆవిష్కరించడం జరిగింది.